దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నేటి దిన వాక్య ధ్యానం కొరకు యోహాను శుభవార్త 10వ అధ్యాయం. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారో, ప్రజల పట్ల ఆయన ప్రేమ ఎట్లుదో తెలియచేస్తూ ఉన్నారు. ఆయన తన ప్రజల కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడని చెబుతూ ఆయన తన ప్రజల పట్ల ఎలాంటి శ్రద్ధను కనబరుస్తున్నారో బయలు చేస్తున్నారు. అదేమనంటే, గొర్రెలు లోపలికి రావటానికి ద్వారంగా నేను ఉంటాను. ఎందుకు అనంటే వాటి గురించి నేను శ్రద్ధ కలిగి ఉన్నాను అని చెప్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు గడిచిన అధ్యాయంలో ఒక గుడ్డువాణ్ణి బాగు చేశాడు. ఆ బాగు చేసిన తర్వాత పరిసయ్యులు యేసు ప్రభు గురించి గుంపులు గుంపులుగా కూర్చొని మాట్లాడుకుంటూ తాము గురువులని, ఇశ్రాయేలు ప్రజలకు కాపరులని భావించుకుంటున్నారు. మత్తయి సువార్త 23 అధ్యాయము 2-3 వచనాల్లోను, రోమపత్రిక 2వ అధ్యాయం 17 నుంచి 21 వచనాల్లోనూ మనం చూడగలుగుతాం. వారు దేవుని ప్రజలని, నిజమైన కాపరులని పరిసయ్యులు మాట్లాడుతూ ఉంటుండగా పరిసయ్యుల గురించి ప్రభు చెప్తాడు, వారు దొంగలు అని, దోపిడీదారులని, తోడేళ్ళు వంటి వారని ప్రభు చెప్పారు. వారు తమ స్వలాభం కోసం గొర్రెలను వాడుకోవడం, వారిని నాశనం చేయటానికి ప్లాన్లు చేయడం. పరిసయ్యులు కపట హృదయం కలిగిన వారై, స్వార్థపూరిత హృదయములు కలిగిన వారై కాపర్లుగా ఉన్నారు అని ప్రభు మాట్లాడుతున్నాడు. అందుకనే దేవుడే తన ప్రజలకు కాపరిగా ఉండాలని ఉద్దేశం కలిగి కొంచెం కఠినమైనటువంటి మాటలను వారికి తెలియచేస్తున్నారు. యేసు ఆధ్యాత్మికమైన సత్యాన్ని తెలిపేందుకు ఒక ఉదాహరణగా ఈ గొర్రెల కొరకు అనే మాటను చెప్తూ, గొర్రెలంటే క్రీస్తు సొంత ప్రజలని, ఆయన స్వరం విని నమ్మే విధేయులు అవుతారని, ఆయన తన ప్రజలకు ఒక ద్వారంగా, నిజమైన కాపరిగా ఉంటానని ఆయన చెబుతూ ఉన్నాడు.
ఆయన ఉద్దేశం ఏంటి అని అంటే తన ప్రజల పట్ల భద్రతను వహించడం, తన ప్రజలకు క్షేమాన్ని అనుగ్రహించడం. అందుకే ఆయన చెప్తున్నారు, నా సొంత గొర్రెలన్నిటినీ వెలుపలికి నడిపిస్తాను, వాటికి ముందుగా నేను నడుస్తాను, అవి నా స్వరాన్ని గుర్తెరుగుతాయి, అవి నన్ను వెంబడిస్తాయి అని చెప్తున్నారు. మరి తన సొంత గొర్రెలైన వారు ఆయన వెంబడించినప్పుడు మరి సొంతం కాని ప్రజలు ఉన్నారు కదా, వారు ఆయనను వెంబడించలేకపోతున్నారు కదా. అందుకే వెంబడించలేని వారి గురించి ఈ మాటలు చెబుతూ ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడే వారి గురించి కూడా చెప్తున్నాడు. ఆయన చెప్పిన మాటలు వాళ్ళకి అర్థం కావట్లేదు. అందుకే మరల వారితో ఇలా చెప్తున్నాడు, గొర్రెలు పోవు ద్వారాన్ని నేనే, నాకు ముందుగా వచ్చిన వారందరూ దొంగలుగా ఉన్నారు, వారు దోచుకునే వారిగా ఉన్నారు, ప్రజల పట్ల కఠినమైన వ్యవహారాన్ని కలిగి ఉన్నారు అని ఆయన మాట్లాడుతున్నారు. ఆ రోజుల్లో కాపర్లు గొర్రెల పద్ధతులను బట్టి ఈ భాషాంతరంగా ఉపయోగించారు. కాపరి తన గొర్రెలను తిరిగి తన ఆవరణలోనికి తీసుకొచ్చి ద్వారం గుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటికి వెళ్ళేటట్లు వెళుతున్న ప్రతిదాన్ని చూస్తూ ఉండేవాడు. అన్ని లోపల వెళ్ళాక అతడు ఆ ద్వారానికి అడ్డంగా పడుకునేవాడట. అతని శరీరం మీదుగా దాటలేకుండా ఏది ఎవరు లోపలికి రావటానికి కానీ బయటికి వెళ్ళడానికి కానీ వీలు ఉండేది కాదట. అందుకే ఆయన అంటున్నాడు, నేను గొర్రెలకు ద్వారాన్ని. అంటే పాప విముక్తికి ఏదైనా ద్వారం ఉంది అనంటే ఆ ద్వారం ప్రభు అయిన యేసుక్రీస్తు వారేనని ఇక్కడ ఆయనే చెబుతూ ఉన్నాడు. దొంగ నాశనం చేయటానికి, దొంగతనం చేయటానికి, హత్య చేయటానికి వస్తాడు. అయితే నేనేం చేశాను? నా ప్రజలకు జీవము కలగడానికి వచ్చాను, ఆ జీవము నేను అనుగ్రహించడానికి వచ్చాను అని. దొంగ అంటే కపట ఉపదేశకులు, గురువులు, పాప విముక్తి పొందిన స్వార్థపరులైనటువంటి కాపరులను దొంగిలిస్తారు, దోచుకుంటారు, నాశనం చేస్తారు. దేవునికి మాత్రమే చెందవలసిన ఘనతను దొంగిలించే ప్రయత్నాలు చేస్తున్నారు.
మనుషుల దగ్గరని దేవుని వాక్కును తీసివేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విధంగా వారు మనుషులను నాశనం చేయచూస్తున్నారు. ఇలాంటి వారు తరచుగా హత్యకు కూడా పాల్పడతారు. యేసుక్రీస్తు ఉద్దేశం ఏంటి? పరిచర్య ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. మనుషులకు శాశ్వత జీవం, ఆత్మ సంబంధమైన జీవం ఇవ్వాలని ఆయన కోరిక. ఆయన పరలోకం నుంచి భూమికి వచ్చినది ఇందుకే కదా. అందుకే ఆయన అంటున్నాడు, నేను జీవం ఇవ్వడానికి వచ్చాను. యేసు ప్రభువారు గొప్ప ఉద్దేశం ఇక్కడ మనకి బయలుపరచబడుతుంది. ఆయన మంచి కాపరినని చెప్తున్నాడు. పాత నిబంధన గ్రంథంలో యెహోవాయే కాపరి అని కీర్తన 23:1లోను, యెషయా గ్రంథం 40:10-11 వచనాల్లోనూ మనకు కనపడుతుంది. మరి యెహోవాయే కాపరి అని అంటే ఇక్కడ యేసు ప్రభు వారి గురించి కాపరిగా రాయబడింది అంటే యేసు ప్రభు వారు ఎందుకు ఆ మాట అంటున్నారు అని అంటే ఆయన యెహోవా దేవుని అవతారం అని బైబిల్ చెప్తుంది. యోహాను సువార్త 8:24, 58వ వచనంలో, 12:41లో, లూకా 2:11లో ఈ మాటలు మనం చూడగలుగుదాం. ప్రాణం దారపోస్తాడు అనేది ఆయన శిలువ మరణాన్ని గురించి మాట్లాడుతున్న విధానం అది. నేను మంచి కాపరిని. మరి యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ, ఔన్నత్యం, గొప్పతనం గుర్తు చేసుకోక గాని పట్టించుకోక గాని ఆయన అర్థం చేసుకుంటే ఎంత అమూల్యమైనటువంటి ప్రేమ ఆయన చూపిస్తున్నారు. ఎవడో కొంతమంది బుద్ధిహీనులు అంటారు క్రైస్తవులందరూ గొర్రెలేనని. ఎంత మంచి మాట అది, ఎంత మంచి మాట. గొర్రెలే ఎందుకు అనంటే మనకి కాపరిగా దేవుడు ఉన్నప్పుడు గొర్రెలు అని మాట్లాడడానికి ఏమాత్రం సంశయించవలసిన పని లేదు. ఆయనే మనకి కాపరిగా ఉంటే ఆయనే మనల్ని సురక్షితంగా నడిపిస్తాడు కదూ. ఆయన ఎందుకు వచ్చాడు అంటే మనకి జీవం ఇవ్వడానికి వచ్చాడట. ఆ జీవము సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చాడు అంటున్నాడు. జీతగాడు గొర్రెల కాపరి కాలేడు అన్నట్టుకి వాడు జీతగాడు గనుక వాడు జీతానికి పనిచేస్తాడు, గొర్రెల పట్ల బాధ్యత ఉంచుకోలేడు. అందుకనే ప్రభువారు ఇచ్చే జీవం ఎలా ఉన్నదట? సమృద్ధిగా, సమృద్ధిగా. ఆ సమృద్ధి అయినటువంటి జీవమును మనకు అనుగ్రహించే మన ప్రభు మనకున్నాడు. మనము ధన్యులము.
తోడేలు వచ్చినప్పుడు చూచి వాడు పారిపోతాడట. ఎందుకు? అవి చెదరగొట్టినా పట్టించుకోడట. కారణం ఏంటి? వాడు జీతగాడు. వాడికి గొర్రెల పట్ల భారం కానీ బాధ్యత కానీ ఉండదు. నేను ఎప్పుడైనా ఎవరినైనా ప్రస్తావన చేసి గద్దిస్తే ఆ ఉద్దేశం వాళ్ళని తిట్టడం కాదు, వాళ్ళని ఏదో కీడు కలగాలని నేనేం మాట్లాడటం లేదు. కాపరిని గనక నా గొర్రెలు త్రోవ తప్పిపోతుంటే తోడేళ్ళంటి ప్రజల్లో చిక్కడిపోతాయేమోనని భయం, అంతే. ఎవరెలా పోతే పోనీలే నాకెందుకు అని నేను అనుకోలేను. ఎందుకంటే వాళ్ళ కొరకు నాకు బాధ్యత అప్పగించాడు ప్రభు. వాళ్ళు వేరే వేరే మార్గాల్లో వెళ్ళిపోతే నేను ఎలా సహించగలను? నేనే కాదు, నిజమైన కాపరి ఎవరు కూడా తనకు అప్పగించబడిన సంఘం పట్ల భారం, బాధ్యత కలిగి ఉంటాడు. పోన్లే అని పట్టించుకోకుండా ఉండడు, బాధ్యత కలిగిన వాడుగా ఉంటాడు. ఆయన అంటాడు, ఈ దొడ్డివి కాని వేరే గొర్రెలు కూడా ఉన్నాయి, వాటిని కూడా నేను తీసుకుని వస్తాను, అవి నా స్వరాన్ని వింటాయి, అప్పుడు మందొక్కటిగా ఉంటది. వేరే గొర్రెలు ఉంటాయట, వాటి పట్ల కూడా శ్రద్ధ చూపిస్తాడట. అవి వచ్చి మీతో ఉంటానంటాయట, నువ్వు మాకు కాపరిగా ఉండు అంటాయట. అంత గొప్ప మనసు ప్రభుకుంది. వేరే వాళ్ళు వచ్చినా చేర్చుకుని వాళ్ళను కూడా ఒకే గుంపులాగా ఉంచడానికి ఆయనకి ఇష్టం ఉంది. ఆయన గొప్ప మాట చెప్తున్నాడు, నేను నా ప్రాణాన్ని నా ఇష్టం వచ్చినట్లు పెడతాను, మరలా నేను నాకు ఇష్టమైనప్పుడు దాన్ని తీసుకుంటాను, అట్టి అధికారం నాకు ఉంది అని. యేసు ప్రభుని కొట్టాలని చంపాలని చాలా మంది ప్రయత్నాలు చేస్తుంటారు, కానీ వాళ్ళ వల్ల కాదు. ఎందుకంటే అది తండ్రి సెలవు అయితే జరుగుతుంది. ఈయన ఏమంటున్నారు? నా సెలవు లేకుండా ఏమి జరుగుతుంది అంటే ప్రాణం పెట్టడానికి హక్కు నాకే ఉంది, మళ్ళీ ప్రాణాన్ని తిరిగి పొందడానికి కూడా హక్కు నాకే ఉంది, అది నా తండ్రి వల్ల కలిగిందని చెప్తారు ఆయన. ఈ మాటలు చెప్పినప్పుడు చాలా మంది భేదాభిప్రాయాలు కలిగిపోయాయి. ఏంటి యేసు ప్రభు వారు ఇలా చెప్తున్నారు అని కొంతమంది అంటారు, దయ్యం పట్టినోడు, దయ్యం పట్టినోడు, ఏదో పిచ్చి పిచ్చి మాటలు అన్నీ మాట్లాడుతున్నాడు, మనం ఎందుకు వింటున్నాం తెరవరం లేకుండా అంటూ బుద్ధిహీనమైన వారు కొంతమంది మాట్లాడుతున్నారు. కొంతమంది అంటారు, ఒరేయ్ దెయ్యం పట్టినోళ్ళు ఎవరన్నా గుడ్డోడు కళ్ళెత్తరా, మూగోడు మాటనివ్వగలరా, సచ్చినోళ్ళు లేపగలరా అంటారా, మీరు దెయ్యం పట్టిన వాళ్ళు అంటారా, బుద్ధి లేని వాళ్ళ అని కొంతమంది మాట్లాడుతున్నారు. దెయ్యం ఎప్పుడు అద్భుతాలు చేయలేదు.
ఇది గమనించాలి. ఆలయ ప్రతిష్ఠిత పండుగ జరుగుతున్నట్టు యెరూషలేములో సొలొమోను మండపం దగ్గర యూదులు ఆయన చుట్టూ పోగాయి, ఎంతకాలం మాకు డౌట్గా మాట్లాడుతావు నువ్వు, నువ్వే క్రీస్తు అయితే మాతో స్పష్టంగా చెప్పు అని ప్రభుని అడిగేశారు. చాలా కాలం బట్టి చూసి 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 వాళ్ళు మెస్సీ కోసం ఎదురు చూశారు. ఈయన మాటలన్నీ మెస్సీ మాటల్లాగా ఉన్నాయి, ఎదురు చూసిన మెస్సీ మాటల్లాగా ఉన్నాయి. మరి ఉంటే వీళ్ళకి డౌట్, ఇప్పుడు ఈయన మన రక్షకుడా కాదా, ఈయన మనం ఎదురు చూస్తున్న లేఖనాలలో రాయబడినట్లుగా ఈయనే మెస్సీయా కాదా అని వాళ్ళకి డౌట్. ఆయన అంటాడు, నేను ఎప్పుడో మీకు క్లారిటీ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను క్లారిటీగా నేనేనని, కానీ మీరు నమ్మట్లేదు అంటున్నాడు. నిజం కాదు, ఆయనే దేవుడు అని నమ్ముంటే ఆయన ఎందుకు సిలువేస్తారు? ఆయన నమ్మలేకపోతున్నారు, అజ్ఞానపు హృదయంలో ఉండిపోతున్నారు వాళ్ళు. ఎందుకంటే మీరు నాకు సంబంధించిన వాళ్ళు కాదు గనక, నా గొర్రెల దొడ్డులో మీరు చేరలేదు గనక మీరు నన్ను నమ్మట్లేదు. అనేక సార్లు మీకు చెప్పాను నేను, నన్ను నమ్మి నన్ను వెంబడించేవారుగా ఉన్నారే, వారు నా చేతుల నుంచి ఎట్టి పరిస్థితులను బయటికి వెళ్ళరు. నన్ను అంగీకరించి నా కూడా ఉండేవాళ్ళు ఉన్నారే, వారు ఎప్పుడు నన్ను విడిచిపెట్టి వెళ్ళనే వెళ్ళరు. మీకు అర్థం అవటం లేదు, నేను తండ్రి ఒకటై ఉన్నాము అని మీరు గ్రహించండి అంటున్నాడు ఆయన. వారు మళ్ళీ రాళ్ళు తీసి కొట్టాలని ప్రయత్నం చేస్తున్నారట. ఇక ఆయన అంటాడు, అసలు ఎందుకు మీరు రాళ్ళతో కొట్టాలని చూస్తున్నారు? నేను ఏం చేశానని, ఏం బోధించానని మీరు రాళ్ళతో కొడుతున్నారు అంటే వాళ్ళు అంటారు, నీవు మనుష్యుడు అయ్యుండి దేవుడు అని చెప్పుకొనుచున్నావు అన్నారు. ఇది గొప్ప మాట కాదు. కొంతమంది అంటారు, యేసు ప్రభు దేవుడునని ఎక్కడ చెప్పుకున్నాడు చెప్పండి అంటారు. అసలు యేసు ప్రభు దేవుడని బైబిల్లో ఎక్కడుంది చెప్పండి అన్నారు. ఇక్కడ యూదులు ప్రకటిస్తున్నారు ఏమని, నువ్వు మనుషుడు అయి ఉన్నావు అయితే దేవుడు అని చెప్పుకుంటున్నావు అంటే ఒకసారి రెండు సార్లు కాదు, అనేక పర్యాయాలు యేసు ప్రభు వారు నేను దేవుని అని చెప్పారు. వాళ్ళు చాలాసార్లు ఆ మాట విన్నారు. విన్న కారణాన్న ఇప్పుడు మాట్లాడుతున్నారు. అంటే యేసు ప్రభు దేవుడు అని చెప్పుకున్నాడా లేదంటే 100% చెప్పాడు. కారణం ఏంటి? యూదులు అక్కడ ఉన్నవారు సాక్ష్యం చెప్తున్నారు, నువ్వు దేవుడిని చెప్పుకున్నావు అని. ఆయన చెప్పుకున్నాడు అని అంటే వీళ్ళు విన్నారు కదా, విన్నారంటే ఆయన అన్నాడు కదా, అంటే ఇప్పుడు ఆయన దేవుడు అని ఒప్పుకున్నట్ట లేదా? ఇంకా బుర్ర బుద్ధి లేని వాళ్ళు చాలా మంది మాట్లాడుతున్నారు. ఇక్కడ యూదులే సాక్ష్యం చెప్తున్నారు, నువ్వు దేవుడు అని చెప్పావు. నమ్మేరా నమ్మలేదా అనవసరం, ఆయనే చెప్తున్నాడు నేను దేవుణ్ణి అని.
వాళ్ళకి ఏమనిపించిందనంటే, నువ్వా కాదా చెప్పంటారు, నేనే మెస్సయ్యనంటే రాళ్ళు ఇచ్చి కొడతారు. ఏమి బుద్ధిహీనత అంటే వాళ్ళకి అంగీకరించడం ఇష్టం లేదు. ఆయన పాత నిబంధన గ్రంథంలో ఉన్న ఒక లేఖనాన్ని బట్టి వారికి జవాబిస్తున్నాడు. కీర్తన గ్రంథం 82వ అధ్యాయం 6వ వచనంలో ఏం రాయబడి ఉంటుందంటే, మీరు దైవములనియు సర్వశక్తులైన దేవుని కుమారులనియు అని మాట రాయబడి ఉంటుంది. ఎవరి గురించి చెప్పాడు ఈ మాట అంటే, లేఖనాలు నెరవేర్చబడుట కొరకై యేసుక్రీస్తు కొరకు చెప్పబడింది ఈ మాట. ఇప్పుడు ఆ లేఖనాన్ని మీరు చదివారు కదా, నేను దేవుని కుమారుణ్ణని చెప్పినందుకు దేవుడు నన్ను ఈ లోకానికి పంపాడని నేను మాట్లాడుతున్నప్పుడు మీకు దేవదూషణలా కనపడుతుంది. అందుకే మీరు నన్ను నమ్మరు అని చెప్పాను. మళ్ళీ మీరు నన్ను అడుగుతారు, తండ్రి నాలో ఉన్నాడు, నేను తండ్రిలో ఉన్నాను, ఇది గ్రహించండి. లేదంటే ఇదిగో జరుగుతున్న ఈ క్రియలు, ఈ కార్యాలు, వాటిని బట్టన్నా నమ్మండి అన్నాడు. ఆయన పట్టుకోవాలని ఏదో విధంగా ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆయన తప్పించుకొని పక్కకి వెళ్ళిపోయాడు. యొర్దాను దగ్గర యోహాను బాప్తీసం ఇచ్చేవాడు ఇంతకు ముందు, అదే స్థలానికి ఆయన వచ్చాడట. ఆయన కూడా చాలా మంది జనాలు వచ్చారట. ఆయన గురించిలా మాట్లాడుతున్నారు. యోహాను చాలా సూచక్రియలు చేశాడు కానీ చేయలేదు, కానీ యేసు ప్రభు వారు చాలా సూచక్రియలు చేశాడు అంటూ ఆయన చేసిన కార్యాలు సత్యమైనవని వారు గమనించారు, వారు అంగీకరించారు. అందుకనే యేసు ప్రభు వారిని అంగీకరించి యేసు ప్రభు వారిని వెంబడించడానికి వారు ఇష్టపడ్డారు. యేసు ప్రభు మాటలు వారికి అంగీకార యోగ్యమయ్యాయి. యేసు ప్రభు బోధలన్నీ కరెక్ట్ అని వాళ్ళు గ్రహించారు. అందుకనే యేసు ప్రభు వారిని వారు వెంబడించారు. ఆ రోజు నుంచినట అనేక మంది యేసు ప్రభు వారిని నమ్మారు. అంతకుముందు కొద్దిమంది నమ్మారు. ఇప్పుడు యేసుక్రీస్తు మాట్లాడుతున్న మాటలన్నీ వాళ్ళకి క్లారిటీ వచ్చేసింది. ఆ తర్వాత కొంతమంది యేసు ప్రభుని వెంబడించారు, అనేక మంది ఆయన్ను నమ్మారు. ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారు మన కొరకు ప్రాణం పెడతాడని నమ్మండి. ఆయనే నిజమైన దేవుడని నమ్మండి. ఎన్ని పరిస్థితులు ఎలా ఉన్నా ఎన్నడూ విడిచిపెట్టని ఒక అద్భుతమైనటువంటి కాపురి అని గమనించండి. గొర్రెల కొరకు ప్రాణం పెట్టగలిగిన గొప్ప ప్రేమ త్యాగం ఆయనలో ఉంది. ఆయన ఆల్రెడీ మన కొరకు ప్రాణం పెట్టాడు. ఆయన ప్రేమను పరిపూర్ణంగా మనకు వెల్లడి చేశాడు. ఆ దైవికమైన ప్రేమలో ముందుకు సాగిపోదాం. దేవుడి కొద్ది మాటలు మన వినికిట్లో దీవించును గాక.